అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం వినబోయే మొదటి కథ అనగనగా. ఏమండోయ్, ఇవాళ ఎక్కువ బట్టలు వేయకండి, పని మనిషి 2 రోజులు రానంది. ఏమొచ్చిందంట అడిగాడు ప్రకాష్. వాళ్ళ ఊరు వెళ్తుందట, కూతుర్ని మనవరాల్ని చూసొస్తానందండి. అక్కడ పండక్కి పండగట అక్కడ. సరేలే, బట్టలు ఎక్కువ వేయనులే అన్నాడు ప్రకాష్. ఏమండి, పాపం దానికి ఒక 500 ఇస్తానండి, వినాయక చవితికి ఇచ్చినట్టుంటుంది, పిల్ల దగ్గరికి వెళ్తోంది కదా, ఏదైనా పట్టుకు వెళ్తుంది. నీ చేతికి ఎముక లేదు అసలు, వచ్చే దీపావళికి ఇద్దుగానిలే, రేపు పిజ్జా కొనుక్కోవాలి. ఈ వారం పిజ్జా మానేద్దాం, పాచిపోయిన 8 ముక్కల బ్రెడ్ కోసం ఎందుకండి, దానికిస్తే ఎంత సంతోషిస్తుందో. అంటే మా పిజ్జా దానికి ఇచ్చేస్తావన్నమాట, సరే నీ ఇష్టం అని మనసులో ఏడుస్తూనే ఒప్పుకున్నాడు ప్రకాష్. 4 రోజుల తర్వాత పని మనిషి వచ్చింది. పండగ బాగా జరిగిందా అడిగాడు ప్రకాష్. సంతోషంగా చెప్పింది ఆమె. అమ్మగారు నాకు 500 ఇచ్చారండి. 2 రోజులు 500 ఖర్చు పెట్టి చాలా బాగా గడిపాం. 150 పెట్టి మనవరాలకి డ్రెస్ కొన్నాను, 40 రూపాయలతో బొమ్మ కొన్నానండి, 50 రూపాయలతో స్వీట్స్ కొన్నాను, 50 రూపాయలు గుళ్ళో ఇచ్చానండి, 50 రూపాయలు బస్ టికెట్లు అయ్యాయండి, అల్లుడికి 50 రూపాయలు పెట్టి బెల్ట్ కొన్నానండి, 25 రూపాయలు పెట్టి అమ్మాయికి గాజులు కొన్నానండి, 75 రూపాయలు మిగిలాయండి. పిల్లకి కాపీ పుస్తకాలు పెన్సిళ్ళు కొనమని మా పిల్లకి ఇచ్చానండి. ఆశ్చర్యపోయాడు ప్రకాష్. 500 రూపాయలతో ఇన్నా? తన 8 ముక్కల పిజ్జాను గురించి ఇలా అనుకున్నాడు. మొదటి ముక్క 150 రూపాయల డ్రెస్సు, రెండో ముక్క 40 రూపాయల బొమ్మ, మూడో ముక్క 50 రూపాయల స్వీట్స్, నాలుగో ముక్క గుడిలో ఇచ్చిన 50 రూపాయలు, ఐదో ముక్క బస్ టిక్కెట్లు 60 రూపాయలు, ఆరో ముక్క 50 రూపాయల అల్లుడు బెల్ట్, ఏడో ముక్క 25 రూపాయల గాజులు, ఎనిమిదో ముక్క కాపీ పుస్తకాలు పెన్సిళ్ళు. 8 ముక్కలు కళ్ళ ముందు తేలుతూ కనిపిస్తున్నాయి. ఇన్నాళ్ళు పిజ్జా ఒకవైపే చూశాడు. పిజ్జా రెండో వైపు ఎలా ఉంటుందో పని మనిషి ఖర్చు చూశాక తెలిసింది. తనది ఖర్చు పెట్టడానికి జీవితం, ఆమెది జీవితం కోసం ఖర్చు పెట్టడం. Spending for life or life for spending. విలాసం అవసరమే, కానీ అత్యవసరమా అవసరమా తేడా తెలుసుకున్న వాళ్లే ధన్యజీవులు. అదండి కథ. చూడండి ఎంత సింపుల్ కథ, కానీ మెసేజ్ మాత్రం విపరీతంగా ఉందన్నమాట. మెసేజ్ మనకెంత క్లియర్గా చెప్పింది. ఇది ఒక ఫేస్బుక్ నుంచి తీసుకోవటం జరిగింది కథ. ఇలాంటివి మంచి మంచి కూడా మనం మాట్లాడుకోవాలి అనే పద్ధతిలో మనం ఈ కార్యక్రమాన్ని చేయటం స్టార్ట్ అయింది. ఏది ఏమైనా మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే, అలాగే మీకు కథలు కూడా నచ్చుతున్నట్టయితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టవలసిందిగా కోరుతున్నాను. Thank you. Thank you.